Joy University, best emerging university in South India. For admissions, contact.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ప్రొఫెషన్కి ప్యాషన్కి తేడా ఏంటి? ప్రొఫెషన్లో ఉంటూ ప్యాషన్ చూసుకోవాలా, ప్యాషన్ కోసం ప్రొఫెషన్ వదిలేసి పరిగెట్టాలా? ఈ విషయం ఎవరి గురించి అంటే బేసికల్లీ రీల్స్ చేసే వాళ్ళ గురించి అయి ఉండొచ్చు. ఇన్స్టాగ్రామే నా జీవితం, ఇన్స్టాగ్రామే లేకపోతే నేను దాంట్లోనే సంపాదిస్తాను, ఇన్స్టాగ్రామ్ కోసమే బతుకుతాను, తింటాను, ఉంటాను అనే వాళ్ళ కోసం, యూట్యూబ్ మాత్రమే నాకు డబ్బులు ఇస్తుంది, నాకు ఇంకో ప్రొఫెషన్ అవసరం లేదనే వాళ్ళ కోసం, ఏం లేదు నేను రీల్స్ చేసుకుంటూ బతుకుతాను అనే వాళ్ళ కోసం, దానికి ప్రొఫెషన్కి ప్యాషన్కి తేడా ఏంటి, ఏది అర్థం చేసుకోవాలి అనే విషయం మాట్లాడడానికి ఇప్పుడు నాతో పాటు Social Activist Sandhya గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi Vishnu.
So reels చూస్తూ ఉన్న కొద్దీ మరీ అడిక్షన్ అయిపోయినట్టుంది.
హ్మ్. హ్మ్.
డ్రగ్ లాగా రీల్ చేయాలి, రీల్ చేయాలి, రీల్ చేయాలని ఒక అడిక్షన్ పడిపోతున్నట్టుంది జనానికి.
హ్మ్. <chuckles> చూస్తున్న వాళ్ళకి అడిక్షన్ అయితే, చేస్తున్న వాళ్ళకి కూడా ఇంకో రకమైన అడిక్షన్. వ్యూస్ వస్తున్నాయి, ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ఇంకొకటి స్పెషల్‌గా చేయాలి.
కరెక్ట్.
విపరీతంగా ఈ డాన్సులు, ఎక్స్‌పోజింగ్ కూడా పెరిగిపోయింది. ఇదివరకు కొన్ని సినిమాలలో అందులో ఒక పాటలోనో, 2 పాటల్లోనో ఆ స్పెషల్ సాంగ్స్‌లలో ఎక్స్‌పోజింగ్ అనేది కనబడేది.
అవును,
ఈ రీల్స్ దరిద్రం కొద్దీ మంచి ఆడవాళ్ళు అంటే హౌస్ వైఫ్‌లు కూడా ఎక్స్‌పోజింగ్ చేస్తే వ్యూస్ వస్తాయి.
ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కనిపిస్తుంది. రైట్.
కాబట్టి దరిద్రంగా తయారైపోయాయి ఈ రీల్స్. లేడీస్ విషయంలో ఒక అంటే హౌస్ వైఫ్స్ విషయంలో ఇదొక శాపం అనే చెప్పాలి నేను.
దరిద్రం అంటే మామూలు దరిద్రం.
అంటే రీల్స్‌లో కూడా కొన్ని కేటగరీస్ ఉంటాయిరా. సబ్జెక్ట్ ఇస్తున్న రీల్స్ కొన్ని ఉంటాయి.
కరెక్ట్.
నీకు కెరియర్‌ని బిల్డ్ చేస్తున్న రీల్స్ కొన్ని ఉంటాయి. ఫైనాన్షియల్‌గా గెయిన్ అవ్వడానికి చేస్తున్న రీల్స్ కొన్ని ఉంటాయి.
కరెక్ట్.
నీ చేస్తున్న జాబ్‌లో ఇంకా ఇంప్రూవ్‌మెంట్ సబ్జెక్ట్ ఏంటి అని తెలుసుకునే రీల్స్ కొన్ని ఉంటాయి. ఎడ్యుకేషన్ అంటే మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు నేర్చుకోవడానికి చేసే రీల్స్ కొన్ని ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ పాటలకి, స్పెషల్ సాంగ్స్‌కి డాన్సులు చేస్తా, ఆ ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తా, ఎక్స్‌పోజింగ్ చేస్తా చేస్తున్న రీల్స్ కొన్ని ఉంటాయి. ఇందులో జనాలు ఏది ఎక్కువగా చూస్తారు
మిగతావన్నీ వదిలేసి ఎక్స్పోజింగ్ ఉన్న వీడియో చూస్తారు.
కదా! అందుకే అవి ఎక్కువగా చేస్తున్నారు.
రైట్. ఓకే.
అయితే ప్యాషన్, ప్రొఫెషన్ అనేది నువ్వు చెప్పావు.
అవును.
కొద్దిగా చదువుకున్న పిల్లలు ఈ 10th ఇప్పుడైతే మరీ దారుణం అయిపోయింది. 10th అయిపోయాక ఏం లేదు 4 రీల్స్ చేసేసుకుంటే బతికేయచ్చు, బోలెడు డబ్బులు వస్తాయి అనేది పడిపోయింది.
ఇప్పుడు ఇది అలానే ఉన్నట్టుంది కదా మ్యామ్, అంటే నీకు చదువు అవసరం లేదు.
ఇది ఎంత ఇది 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 ఇంకెన్ని సంవత్సరాలు ఉంటుందని కూడా నువ్వు చూసుకోవాలమ్మా. ఇప్పుడు టిక్ టాక్ అనేది ఒకప్పుడు ఉండేది, ఓ అద్భుతంగా ట్రెండ్ అయిపోయి ప్రతి ఒక్కరు టిక్ టాక్ చేశారు, పోయింది.
పోయింది.
పోయిన తర్వాత ఇమీడియట్గా మనకి రీల్స్ అనేవి ఇంకోటి యాడ్ అయిపోయింది అనుకో, ఇది ఎంతవరకు ఉంటుంది, ఇది ఎంతవరకు అన్నం పెడుతుంది?
అవును. రైట్.
ఒక నెల రోజులు నువ్వు రీల్స్ చేయలేదు, లేదా నీకు ఏదైనా యాక్సిడెంట్ అయింది, లేదా నీ ఫ్యామిలీలో ఏదైనా ఇష్యూ అయింది, ఆ ఇష్యూని కూడా దరిద్రులు రీల్స్ చేసి మా ఇంట్లో ఇలా జరిగింది, కుక్క చచ్చిపోయింది, ఇది జరిగింది, పిచ్చుకొచ్చింది, పావురం వచ్చింది, ఇలాంటివి కూడా రీల్స్ చేసి పెడుతున్నారు.
కొంతవరకు ఓకే కావచ్చు.
<chuckles>
కానీ నేనేమంటున్నానంటే ప్రొఫెషన్ వేరు, ప్యాషన్ వేరు.
రైట్.
ఇవన్నీ కూడా నువ్వు ప్యాషనేట్‌గా చేసుకో. నువ్వు ఖాళీ టైంలో నీకు నచ్చిన సబ్జెక్ట్‌లో నువ్వు చేసుకో.
ఓకే.
ఐదర్ నువ్వు ఎక్స్‌పోజింగా లేదా సాంగ్సా లేదా సబ్జెక్ట్ ఇస్తున్నటువంటి రీల్సా నువ్వు చేసుకో. మరి అందరూ సబ్జెక్ట్ ఇచ్చుకుంటూ పోతే ఎంటర్‌టైన్‌మెంట్ ఎవరు చేస్తారమ్మా?
<chuckles>
మనిషికి ఎంటర్‌టైన్‌మెంట్ కూడా కోరుకుంటారు కదా! ఆ ఎంటర్‌టైన్‌మెంట్ అనేది ఎలా ఉండాలి? జుగుప్సాకరంగా, అసహ్యంగా ఉండకూడదు. ఎన్నో క్లాసికల్ సాంగ్స్ మీద, మంచి సాంగ్స్ మీద, ఇళయరాజా సాంగ్స్ మీద కూడా ఎన్నో సాంగ్స్ రీల్స్ చేస్తున్నారు. చూడ్డానికి బాగుంటాయి. ఒకటికి 4 సార్లు చూసినా ఆ జంట కానీ, ఆ అమ్మాయి కానీ, అబ్బాయి కానీ చాలా బాగుంటాయి. కొన్ని చూడలేం.
రైట్.
దరిద్రంగా ఉంటాయి. జుగుప్సాకరంగా మరీ ఆ సాంగ్ సెలక్షన్‌కి వాళ్ళు చేస్తున్న డాన్స్‌కి, ఆ ఎక్స్‌పోజింగ్‌కి సంబంధమే ఉండదు. అవి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలీదా? కూడా నాకు డౌటే. తెలిసి కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో ఇంకా అసలు అర్థం కాని క్వెషన్ నాకు.
డబ్బులు వస్తున్నాయని.
డబ్బులొస్తే మాత్రం అంత అంటే ఫ్యామిలీని ఎందుకు నువ్వు రోడ్డు మీద పెట్టేసుకుంటావు? దారుణం కదా! అది ఒకటి. ప్యాషన్, ప్రొఫెషన్ అనేది సబ్జెక్ట్ మనం నేరుగా మాట్లాడుకుందాం.
ఎస్.
ఖాళీ టైంలో నీకు నచ్చింది ఏదైనా ఉంటే చేసుకుంటే అది ప్యాషన్. నీ కుటుంబ అవసరాల కోసం, నీ కోసం, నువ్వు సంపాదించుకోవడం కోసం, నువ్వు మంత్లీ సర్వైవ్ అవ్వడం కోసం నీకు కొంత ఇన్‌కమ్ కావాలి కదా!
రైట్.
కంప్లీట్ ఇన్‌కమ్ నీకు ప్యాషనేట్ మీద రాదు. ఒకేసారి రాదు.
కరెక్ట్.
దానికి కొన్ని సంవత్సరాల సాధన అవసరం. మ్యూజిక్ నేర్చుకుని ఒక సింగర్ కావాలంటే కొన్ని సంవత్సరాలు సాధన చేయాలి.
అవును.
నువ్వు ఆ కెరీర్‌లో నిలబడ్డానికి కూడా కొన్ని సంవత్సరాలు పడుతుంది. చాలా ఓపికగా ఎదురు చూడాలి.
ఓకే.
అంత ఓపికగా ఎదురు చూడాలి అంటే నీ కుటుంబం సర్వైవ్ అవ్వడానికి, నువ్వు సర్వైవ్ అవ్వడానికి కావాల్సినంత ఇన్‌కమ్ నీ వెనకాల ఉందా?
ఉందా? First question. Yes.
ఉందా? నువ్వు ఈరోజు ప్రయత్నాలు చేసుకుంటూ పోవడానికి నువ్వు ఎలా, ఒకప్పుడు చెప్తాను చిరంజీవి గారు టీ తాగి సర్వైవ్ అవుతూ సినిమాల కోసం, అవకాశాల కోసం ఎదురు చూశారు.
అవును.
అది ఒకప్పుడు. ఈరోజు నువ్వు టీ తాగి బ్రతకగలుగుతావా? నీకేదో కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి కదా! నువ్వు హీరోగా ట్రై చేయడానికి, నువ్వు మెయింటైన్ చేయడానికి నీకు కొంత డబ్బు కావాలి కదా! ఆ డబ్బు ఎలా రావాలి నీకు? రీల్స్‌లలో నువ్వు ట్రెండ్ అవ్వాలి అంటే దానికి కొంత ఎఫర్ట్ నువ్వు పెట్టాలి.
అవును.
అది ఇమ్మీడియట్‌గా వస్తుందా? రాదు. సంవత్సరాలు పడుతుంది. మరి ఈ సంవత్సరాలు నువ్వు ఎలా బ్రతకాలి? నీకంత ఇన్‌కమ్ ఉందా? అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఈరోజు యువత చూసుకోవాల్సింది అదే. ఎటొచ్చి నువ్వు రీల్స్ చేసినా, ఏది చేసినా, జాబ్ చేసినా, బిజినెస్ చేసినా, వర్క్ చేసినా, ఊడిగం చేసినా, అడుక్కు తిన్నా ఎందుకు?
కోటి విద్యలు కూటి కొరకు.
కోటి విద్యలు కూటి కొరకు. నువ్వు కడుపు నిండా తినాలి, నిన్ను నమ్ముకున్న వాళ్ళకి భోజనం పెట్టాలి, నీకు నాలుగు డబ్బులు మిగలాలి అని నువ్వు దేనికైనా ఆరాట పడతావు.
రైట్.
మరి ఆ కడుపు నిండా తినడానికి కావలసినంత ఇన్కమ్ నీకు ఉందా?
నీ వెనకాల సోర్స్ ఉందా? సెలబ్రిటీ పిల్లలు ఇలా చేశారు, నేను ఇలా చేస్తానంటే కుదరదు. వాళ్ళ తాత ముత్తాతలు ఎంతో కష్టపడి సంపాదించి కొంత పెట్టారు. అయినా సరే వాళ్ళు ఖాళీగా కూర్చోవట్లేదు.
రైట్.
అయినా సరే నువ్వు సెలబ్రిటీని Inspiration గా తీసుకుంటే ఈరోజు మహేష్ బాబు ఖాళీగా ఇంట్లో కూర్చుంటే ఇంకో కొన్ని తరాల వరకు బ్రతకగలడు.
వాళ్ళు ఖాళీ కూర్చోట్లేదు. రైట్.
కానీ కష్టపడుతున్నాడు. కష్టపడడం కోసం తన శరీరాన్ని ఎలా మార్చుకోవాలో మార్చుకోవడం కోసం కూడా కష్టపడుతున్నాడు.
రైట్.
ఇంకా కొన్ని సంవత్సరాలు నేను పని చేయాలి అంటే నేను ఎలా ఉండాలి, నా ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి అని తెలుసుకొని తను కష్టపడుతున్నాడు. అది కష్టమే మనిషికి.
అవును.
తను ఖాళీగా కూర్చుని ఊరికే రోజు ఒక రీల్ చేసినా తను హాయిగా మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. Yes or no?
ఖచ్చితంగా వస్తాయి.
రెండు మాటలు ఒక 5 నిమిషాలు ఒక మాట్లాడి వదిలిపెట్టాడంటే మిలియన్స్లో రావా? మహేష్ బాబు మాట అంటే మహేష్ బాబు ఒక రీల్ చేసి పెడితే, కానీ ఎందుకు అక్కడ ఆగట్లేదు? తను ఇంకేదో ట్రై ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు కష్టపడుతున్నాడు ఇంకా? అలా Inspiration గా తీసుకో.
రైట్.
ఈరోజు నువ్వు అభిమానించే క్రికెటర్ కూడా ఖాళీగా కూర్చున్నా తను బ్రతికేయగలడు, ఆల్రెడీ సంపాదించేసుకున్నాడు, ఎందుకు ఇంకా కష్టపడుతున్నాడు? ఈరోజు నువ్వు అభిమానించే ఒక పొలిటికల్ లీడర్ కావచ్చు, సెలబ్రిటీస్ ఎవరైనా సరే, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ సర్వైవ్ అవ్వడానికి ఇంకా కష్టపడుతూనే ఉన్నారు.
కరెక్ట్.
వాళ్ళు ఆల్రెడీ సంపాదించుకున్నా కూడా సరే, నువ్వు అది నేర్చుకో ఫస్ట్ వాళ్ళ దగ్గర. ముందు కష్టపడు, నీ ప్రొఫెషన్ని క్రియేట్ చేసుకో, సెట్ చేసుకో, బ్యాక్ అండ్ డబ్బులు పెట్టుకో. ఒక 6 నెలలు నీకు వర్క్ లేకపోయినా, 6 నెలలు నీకు జాబ్ లేకపోయినా, 6 నెలలు నీకు ఏ ఇన్కమ్ లేకపోయినా నీ కుటుంబం సేఫ్గా ఉండగలదా లేదా చూసుకో.
రైట్.
ముందు ఒక 6 నెలలకి సరిపడా డబ్బు నీ దగ్గర పెట్టుకో. ఆ తర్వాత నువ్వు ప్యాషన్ గురించి ఆలోచించు.
కరెక్ట్.
ప్యాషన్ని కించపరచడం కాదు, ముందు ఇది చూసుకో, నీ కుటుంబ పరిస్థితుల్ని చూసుకుని తర్వాత ప్యాషనెట్గా వెళ్ళు.
వెళ్ళు.
ప్యాషన్ ప్రపంచం కాదు, ప్యాషనే లైఫ్ కాదు, ప్యాషనే ఫ్యూచర్ కాదు. ప్యాషన్ని సెలెక్ట్ చేసుకుని నువ్వు అందులో సర్వైవ్ అవ్వడానికి సంవత్సరాల టైం పట్టుద్ది. ఈ సంవత్సరాలకు సరిపడా బ్యాక్ అండ్ వెనకాల ఉందా లేదా చూసుకో.
ఒకవేళ సడన్గా ఆ ప్యాషన్ మొత్తం ఎత్తేసినా కూడా
ఎత్తేసినా నువ్వు బ్రతకాలి, నీ కుటుంబం రోడ్న పడకూడదు.
రైట్.
అందుకు రెడీగా ఉందా లేదా చూసుకో ఫస్ట్. చిన్న పిల్లల దగ్గర నుండి కూడా నేను చెప్పేది అదేనమ్మా, ముందు చదువుకో, చదువుకోండి ఫస్ట్ అంటాం కదా, చదువుకో.
ఓకే.
ఏది ఉన్నా లేకపోయినా నీకు ఈ డిగ్రీలు, ఈ చదువు నీకు ఉపయోగపడుద్ది, ఈ నాలెడ్జ్ నీకు ఉపయోగపడుద్ది.
కరెక్ట్.
సినిమా ఈరోజు నీకు ఏ అవకాశాలు రాకపోయినా ఎంతోమంది సెలబ్రిటీస్ కొడుకులురా, వాళ్ళ పిల్లలు జాబులు చేసుకుంటా, బిజినెస్లు చేసుకుంటా వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
రైట్. అవును.
ఫలానా హీరో కొడుకు మళ్ళీ హీరోనే కావాలని లేదు.
లేదు.
అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలామంది లేరు. కొంతమంది వేళ్లలో లెక్క పెట్టుకోవచ్చు, హీరో కొడుకు మళ్ళీ హీరో అయి సక్సెస్ అయ్యాడు అనే దాంట్లో.
రైట్.
మరి ఆ మిగతా వాళ్ళంతా మా లైఫ్ అయిపోయిందని సూసైడ్ చేసుకోలేదు, మా నాన్నలా మేము సక్సెస్ అవ్వలేకపోతున్నామని ఆగిపోలేదు, లేదా ఏదో ప్యాషనెట్గా ఉండలేదు.
రైట్.
వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి ఏదో ఒకటి చేసుకుంటున్నారు.
ఇంకేదో చేసుకుంటున్నారు.
బిజినెస్ are job, ఏదో ఒక కంపెనీ, ఏదో ఒకటి వర్క్ అయితే వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును.
గమనించు.
అవును. డాక్టర్ ఒక సైడ్ యాక్టింగ్ చేస్తూనే ఇంకో సైడ్ డాక్టర్ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా.
నువ్వు అభిమానించే నీకు హీరోయిన్ కూడా ఇంకా చదువుకుంటుంది, ఇంకా చదువుకుంటుంది, ఇంకా డిగ్రీలు చేసుకుంటుంది తను.
హ్మ్. అవును.
ఎందుకు? తను అవసరం లేదు తనకి, కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే.
హ్మ్. రైట్.
కానీ రేపు ఏ టైం ఎలా ఉన్నా తనకు ఒక సబ్జెక్ట్ ఉండాలి, తనకు నాలెడ్జ్ ఉండాలి, తనకు ఒక డిగ్రీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
చదువే ఫస్ట్, ఫస్ట్ చదువే.
రైట్. హ్మ్.
నీ కెరీర్కి సరిపడా చదువు కావాలి నీకు. 10th, ఇంటర్, నువ్వు బీటెక్ చేస్తావా, డిగ్రీ చేస్తావా, లేదా ప్రొఫెషనల్ కోర్స్ చేస్తావా, సర్టిఫికేట్ కోర్స్ చేస్తావా, ఏదో ఒకటి.
ఖచ్చితంగా కావాలి. హ్మ్.
మనిషి నిరంతర విద్యార్థి అని ఒకటి అంటారా.
రైట్.
చనిపోయే క్షణం వరకు నువ్వు విద్యార్థివే.
హ్మ్.
విద్యార్థి అంటే ఈరోజు రీల్స్ చేయడం నేర్చుకుంటున్నా, డాన్స్ చేయడం నేర్చుకుంటున్నా, అది కూడా ఓకే.
హ్మ్.
కానీ మెయిన్గా నీకు సర్వైవ్ అవ్వడానికి కావలసిన ఇన్కమ్ ఉందా లేదా? డబ్బు లేకపోతే నువ్వు ఎంత గొప్ప హీరో అయినా
హ్మ్.
నీకు సపోర్టర్స్ ఎవరు రారు
కరెక్ట్.
కదా.
రైట్.
నేను డబ్బు ఉండాలి ఫస్ట్.
హ్మ్.
ఎంత పెద్ద లీడర్ అయినా ఒకప్పుడు మంచి లీడర్లు ఈరోజు డబ్బులు లేకపోవడం వల్ల సైలెంట్ అయిపోయి ఉన్నారు. తనని లేపడానికి వెనకాల నలుగురు కార్యకర్తలు కూడా లేరు.
హ్మ్.
ఎందుకంటే తను అప్పుడు సంపాదించుకోలేదు, కార్యకర్తలు తను ఖర్చు పెట్టలేడు. ఎండ్ ఆఫ్ the day డబ్బే.
అవును.
సో ముందు నీకు ఆ సర్వైవింగ్కి కావలసిన ఇన్కమ్ ఉందా, డబ్బులు ఉన్నాయా, నీ ఫ్యామిలీ సేఫ్గా ఉందా, నువ్వు ఈ ప్రయత్నాలు చేసుకున్నా ఓకే నష్టం లేకుండా ఉందా, సడన్గా ఏదైనా జరిగినా నీ ఫ్యామిలీకి రోడ్డున పడకుండా ఉందా, అది చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఈ రీల్స్ ఆగిపోయినా, యూట్యూబ్ ఆగిపోయినా, యూట్యూబ్లో ఇన్కమ్ ఎంత తగ్గిపోయింది స్టార్టింగ్కి ఇప్పటికి
హ్మ్. అవును. కరెక్ట్. యూట్యూబర్స్ పెరుగుతున్న కొద్దీ తగ్గుతుంది.
పెరుగుతున్న కొద్ది ఇన్కమ్ తగ్గిపోయింది, ఇంకా ఫ్యూచర్లో ఇంకా తగ్గిపోద్ది.
అవును.
అప్పుడు ఏం చేస్తావు?
హ్మ్.
యూట్యూబ్ మీద వచ్చే ఇన్కమ్ నీకు సరిపోదు, దాని మెయింటెనెన్స్కే సరిపోదు.
హ్మ్.
యూట్యూబర్కి సక్సెస్ అవ్వాలంటే తనకి కొంత మెయింటెనెన్స్ కావాలి, కెమెరా కావాలి, స్టాండ్స్ కావాలి, లైట్స్ కావాలి, ఓ కెమెరామ్యాన్ కావాలి.
హ్మ్.
దానికి సరిపడా సోర్స్ నీ దగ్గర ఉందా
రైట్.
కదా ఫ్యూచర్లో.
హ్మ్.
అదే నీ దగ్గర ఒక డిగ్రీ కానీ, ఒక సబ్జెక్ట్ కానీ, ఒక చదువు కానీ ఉందనుకో, ఆ చదువును ఉపయోగించుకొని చనిపోయే క్షణం వరకు ఏదో ఒక విధంగా నువ్వు బ్రతికేయచ్చమ్మా.
హ్మ్. కరెక్ట్.
ముందు చదువు, ముందు ప్రొఫెషన్, తర్వాత ప్యాషన్.
హ్మ్. రైట్. ఓకే. ముందు ప్రొఫెషన్, తర్వాత ప్యాషన్. అంతే. Thank you ma'am. Thank you so much.
Thank you.